హలో ఫ్రెండ్స్, ఇక్కడ ఈ వీడియో యూకమ్ ఈ వీడియోలో యూకమ్మ ఎలా మచ్చిక చేసుకుంటాడు మనల్ని, ఏ వాడు వాడి మీద అటెన్షన్ కోసం వాడు ప్లే చేసే ట్రిక్స్ చూడండి, మీరే షాక్ అవుతారు. అవన్నీ తెలియాలంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. ఇది కామనే కదా బొమ్మ ఆడిచ్చేదే అనుకోకండి. చూడండి, వాడు పొద్దున్నే లేపేశాడు వాళ్ళ డాడీని, కూడా కూడా తిరిగాడు. అయిపోయిన తర్వాత బొమ్మలు తెచ్చుకుని ఒళ్ళో వేసాడు. బొమ్మలు తెచ్చుకుని ఒళ్ళో వేసాడు అంటే ఆయన ఆడించమని అర్థం అనమాట. ఆడించమన్నాడు కదా అని ఆడిస్తున్నారు. చూడండి, ఆడించమని ఆడిస్తుంటే వాడు వదలడు. ఆడు బొమ్మ ఆడించమంటాడు కానీ మనం ముట్టుకోకూడదు అంటాడు. ఇదేం లెక్కో నాకు అర్థమవదు. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఒక ట్రిక్ ప్లే చేస్తాడు, మీరే షాక్ అవుతారు. వాడు మచ్చిక చేసుకుంటాడు చూడండి, ఎలా మచ్చిక చేసుకుంటాడో మీరే షాక్ అవుతారు. అద్దుగో చెప్పానా, ఇది మచ్చిక చేసుకున్నవాడు. ఇది ఏంటనుకున్నారు, వాడు ప్రేమతో వచ్చి ఒళ్ళో తలపెట్టుకోలే. మనం ఆడ అలా పెట్టుకోగానే పొంగిపోయి ఆనందంతో పొంగిపోతాం కదా, అది వాడికి తెలుసు. అలా అంటే బొమ్మ ఇచ్చేస్తారని అలా పెట్టాడు, ఇవ్వలేదు. మళ్ళీ మొదలు పెట్టాడు వేట. వదలడు, పట్టు వదలని విక్రమార్కుడు. చెప్పాను కదా, ఆడు బొమ్మ ఆడికి ఇచ్చేయాలి. ఎగురుతాడు, గంతుతాడు, చుట్టూ తిరుగుతాడు, ప్రదర్శన చేసేస్తాడు. ఇంకే కూడా కూడా తిరిగి ఆ బొమ్మ సాధించే వరకు. అది అలా అక్కడ ఉన్నప్పుడే, హైదరాబాద్లో ఉన్నప్పుడైతే అక్కన పట్టుకుంటాడు సండే. ఇక్కడ డాడీ సండే దొరుకుతారు, పట్టుకున్నాడు అనమాట. ఇక్కడ చూడండి, కొంతసేపటికి మనమే ఇంకెంతసేపులే అనేసి ఇచ్చేస్తాం కదా, ఇచ్చేస్తే వాడు వదిలేస్తాడు. వదిలేసి వచ్చి మళ్ళీ ఆయన ఒళ్ళోనే కూర్చుంటాడు. ఇంకా ఆడు పట్టించుకోడు. వాడు కూడా మనం వదిలేసాక ఇంకా ఆడు ఆడు అక్కడ పక్కన పడేస్తాడు, వచ్చేసి ఒళ్ళో కూర్చుంటాడు. కూర్చున్నాక రోజంతా ఎంత ఆడతామో ఆడితో ఆడుతోనే ఏం ఆడతాము, ఎవరి పనులు వాళ్ళు ఉంటాయి కదా. తర్వాత ఫోన్ తీసుకుంటారు. ఫోన్ తీసుకుని ఏమైనా పనులు చేసుకున్నారనుకోండి, అదిగో నన్ను పట్టించుకుంటలేదు అనే అటెన్షన్ కోసం వాడు ట్రిక్స్ ప్లే చేస్తాడు చూడండి. ఆ ట్రిక్ చూడండి, మీరే చూడండి. మీరు అసలు ఎవరు ఊహించరు అలా చెయ్యొచ్చు అని. ఈసారి మీరు ఎవరైనా మిమ్మల్ని ఎవరన్నా పట్టించుకోకపోతే, ఫోన్లో పడిపోతే మీరు ఆ పని చేయండి, దెబ్బకి మీ మీద టెన్షన్ వచ్చేస్తుంది. యుగమని చూసి పెద్ద చాలా నేర్చుకోవచ్చు. చూడండి, చూసారా, వదిలేశారు వదిలేశారు అయిపోయిందా, వాడు వచ్చేసాడు. చెప్పాను కదా, వచ్చేసాడు, ఒళ్ళో కూర్చున్నాడు. ఒళ్ళో కూర్చుంటాడు, పక్కన కూర్చుంటాడు. ఇంకెంతసేపు ఉంటారు? అప్పుడు కొంతసేపు అయిన తర్వాత ఎవరి పనులు వాళ్ళు ఉంటారు కదా. ఇక్కడ ఫోన్ చూస్తారు చూడండి, వాడు చేసే ట్రిక్ చూడండి. చూసారా, చెప్పానా, యుకమ్మ జరుగు అంటే కొంచెం జరుగుతాడు చూడండి. అది చూసారా యుకమ్మ ట్రిక్స్.